హాయ్ హలో నమస్తే, నేను మీ Madala Film Traveller. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీడియోలో ఈ గుడిలాగా అనిపించే గుడిని మీరు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చూసుంటే కామెంట్లో పెట్టండి. ఎంతమంది చూశారు? అసలు ఇది ఒరిజినల్ గుడి అనుకుంటున్నారా, లేకపోతే సినిమా కోసం చేసిన సెట్ అనుకుంటున్నారా, లేదంటే ఇంకా వేరే ఏదైనా అనుకుంటున్నారా? ఏ విషయం అనేది కామెంట్లో పెట్టండి. ఓకే అండి, కామెంట్ చేశారా? గుర్తుకొచ్చిందండి ఈ గుడి ఎక్కడుందో ఏంటో అనేది మీకు? సో గుర్తు రాలేదా? నేను చెప్పనా పోనీ? ఓకే, ఇది హైదరాబాద్లోనే ఒక ప్లేస్ అండి. ప్లేస్లో వచ్చేసి ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం, ఫ్రీ అంటే ఫ్రీ అని కాదు, మళ్ళీ ఫ్రీగా అంటే కనుక వచ్చి ఫ్రీగా అన్నీ చేసి పెళ్ళికి ముందు వీడియోలు చేసి ఇస్తారనుకున్నారు. అలా కాదండి. వెడ్డింగ్ షూట్ కోసం వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ A to Z అన్నీ, అంటే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఒక కోట ఉంటుంది, ఒక పెద్ద బిల్డింగ్, ఫారిన్ పెద్ద బిల్డింగ్ ఉంటుంది, ప్యారిస్ రూట్ ఏమంటారు, గల్లీ అంటారు, సందు, ప్యారిస్ రూట్కి సంబంధించిన అట్లా ఫారిన్కి సంబంధించిన ఈ సెటప్లన్నీ ఇక్కడ ఉంటాయండి. ఇది రాజ్ స్టూడియో అని హైదరాబాద్లో ఉందండి. హైదరాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఎక్కువగా ప్రీ వెడ్డింగ్, అదే వెడ్డింగ్ షూట్లు జరుగుతుంటాయి. ఫ్రీ ఫ్రీ అని వస్తుంది, సారీ. వెడ్డింగ్ షూట్ల కోసం అని చెప్పేసి ఇంత ఖర్చు పెట్టి ఇంత డిజైన్ చేశారు. యాక్చువల్గా ఇది చెక్కతో చేసిందో, ఇనుము రాళ్ళతో చేసిందో, నిజంగా ఒరిజినల్ గుడి అనుకుంటే పొరపడతారు. కానీ ఇందులో మొత్తము స్ట్రక్చర్ మొత్తము ఇనుప రాడ్లతోటి స్ట్రక్చర్ తయారు చేసి దానిపైన మళ్ళీ వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఏమంటారు వీటిని, షేప్ను ఎక్కడెక్కడ ఏ షేప్ కావాలో ఆ షేప్లన్నీ మోల్డింగ్స్ చేసి, మోల్డింగ్లో తయారు చేసి వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేసి వాటికి లైటింగ్ చేసి ఎంత ఖర్చు పెట్టి, విషయం ఏంటంటే మీకు ఎక్కడ కూడా ఫస్ట్ చూసిన వెంటనే ఇది సెట్ అని అనుకోరు, ఎవరు అనుకోరు, రియల్గా ఉన్న టెంపుల్ అనుకుంటారు. అంత పర్ఫెక్ట్గా చేశారు.
ఆర్కిటెక్చరు వర్క్ అలా ఉంటుంది, ఒక్కొక్కరు అలా చేసే వర్క్. సో ఏదైతేనేమి మొత్తానికి ఈ పేరైతే తెలియదండి, టెంపుల్ పేరులో పెట్టే టెంపుల్ లాగా ఉంది. మరి ఈ పోలిన టెంపుల్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్ ఒరిజినల్గా మన ఇండియాలో కానీ ఎక్కడన్నా ఉందా? ఉంటే కనుక మీరు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. నాకైతే నిజంగా తెలియదు ఎక్కడ ఉందో, నేను చూడలేదు, నాకు కూడా తెలియదు. ఒకవేళ తెలిస్తే మీరు పెట్టండి, 10 మందికి తెలుస్తుంది. ఓకే అండి. సో ఇక్కడ షూటింగ్ చేయడానికి వచ్చినప్పుడు చేసిన షూట్ అండి ఇది. సో మీరందరూ చూసి తనివి తీరా మీకు ఏం తోచిందో అది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నేను మీ Madala film traveller. Okay అండి, బాయ్.